Nalgonda మున్సిపాలిటీకి ఫిబ్రవరి 5న కొత్త చైర్మన్ రాబోతున్నాడు. burri srinivasa reddy ఆ పదవిని అధిష్ఠించే అవకాశం ఉంది. ఇంతకుముందు mandadi saidireddy బీఆర్ఎస్ ప్రభుత్వంలో మున్సిపల్ చైర్మన్గా పనిచేసిండు. అయితే congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మీద అవిశ్వాసం పెట్టారు. 48 మంది కౌన్సిలర్లు ఉన్న కౌన్సిల్లో 42 ఓట్ల మద్దతుతోటి అవిశ్వాసం నెగ్గింది. దాంతో mandadi saidireddy రాజీనామా చేసిండు. ఆ తర్వాత వెంటనే burri srinivasa reddy చైర్మన్గా ఎన్నిక కావాల్సి ఉండే. కాకపోతే చట్టపరమైనటువంటి కొన్ని సమస్యలు ఉండడం వల్ల అది పోస్ట్ పోన్ అయింది. ఆ మధ్యకాలంలో municipal vice chairman Abbagoni Ramesh incharge చైర్మన్గా బాధ్యత నిర్వహించిండు. దాదాపు ఇప్పుడు 20 రోజులు అవుతున్నట్టుంది. సో ఇప్పుడు చట్టంలో స్పష్టత వచ్చింది. ఇంతకుముందు kcr గవర్నమెంట్ ఉన్నప్పుడు అది 4 సంవత్సరాలకా 5 సంవత్సరాలకా అవిశ్వాసం పెట్టాలి, ఒకవేళ అవిశ్వాసం పెడితే మళ్ళీ నూతన చైర్మన్ ఎన్నుకోవడానికి ఏమిటి పద్ధతులు అనే విషయంలో కొంత స్పష్టత లేకుండా చట్టాన్ని కొంత పక్కకేసినట్టుగా తెలిసింది. అయితే దాని మీద ఒక స్పష్టత తీసుకోవడానికి కొంత ఎక్సైజ్ అయింది. లీగల్ డిపార్ట్మెంట్ నుంచి ఒపీనియన్ తీసుకున్నారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఒపీనియన్ తీసుకున్నారు. ఆ ఫైళ్ళు అటు ఇటు సెక్రటేరియట్ చక్కర్లు కొట్టినాయి. ఈ లోపల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ పర్యటనకు పోయిండు. సో ఈ టైంలో కొంత లేట్ అయింది. మొత్తం మీద చట్టంలో ఆ స్పష్టత వచ్చింది. ఆ ఎలక్షన్ కమిషన్ కూడా రంగం సిద్ధం చేసింది. రేపు 5వ తారీఖు నాడు నూతన చైర్మన్ ఎంపికకు తయారవుతున్నారు. ఇది మంత్రి కోమటిరెడ్డి ప్రధాన అనుచరుడిగా పేరొందినటువంటి burri srinivasa reddy ఎన్నిక కావడం అనేది కాకతాళీయమే. మొదటి నుంచి అసలు burri srinivasa reddy ఇంతకుముందు రెండు పర్యాయాలు ఆయనకు మున్సిపల్ చైర్మన్ పదవిని చేపట్టే అవకాశం పోయింది. ఒకసారేమో కోమటిరెడ్డి మరొక శిష్యుని కోసము ఈయనను పక్కకు పెట్టడం వల్ల అది ఏ శిష్యునికి రాకుండా పోయింది. burri srinivasa reddy అప్పుడు భంగపడ్డాడు. మొన్న 2019లో ఎన్నికలప్పుడు burri srinivasa reddy మొత్తం మున్సిపాలిటీని మీదేసుకొని congress పార్టీని నిలబెట్టిండు. 48 మంది కౌన్సిలర్లు ఉన్న నల్గొండలో 20 మంది కౌన్సిలర్లను అధికార బీఆర్ఎస్కు సమానంగా గెలిపించుకొని కాపాడుకుంటూ వచ్చిండు 4 సంవత్సరాలు. మొన్న కోమటిరెడ్డి ఎన్నికల్లో కూడా ఆయన కీలకమైనటువంటి పాత్ర పోషించిండు. సో ఇప్పుడు ఆయనకు ఒక కోరిక కూడా ఉన్నది. అందువల్ల కోమటిరెడ్డి ఆశీస్సులు ఆయనకు అందించిండు. సో కోమటిరెడ్డి అండతోటి, కోమటిరెడ్డి ఆశీస్సులతోటి రేపు 5వ తారీఖు నాడు ఆయన ఎన్నిక కాబోతున్నాడు. మరొక శిష్యుడు కోమటిరెడ్డి గెలుపులో సహకరించినటువంటి వ్యక్తి అబ్బగోని రమేష్ ఇప్పుడు మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉండి చైర్మన్ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి. ఆయన కూడా నుడా చైర్మన్ కోసం ఎదురు చూస్తున్నాడు. బహుశా ఈ burri srinivasa reddy చైర్మన్ ఎన్నికైన తర్వాత అబ్బగోని రమేష్ కూడా తొందరలో నుడా చైర్మన్ పదవి దక్కే అవకాశం ఉంది. మంత్రి కోమటిరెడ్డి ఆ పని కూడా భుజం మీద వేసుకొని తొందరగా కావాలనే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలిసింది. మొత్తం మీద నల్లగొండ మున్సిపాలిటీకి నూతన చైర్మన్గా burri srinivasa reddy రావడానికి రంగం సిద్ధమైంది. నుడా చైర్మన్గా అబ్బగోని రమేష్ రావడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి.